కేవలం ఒక 100 మీటర్ మాత్రం వెడల్పు ఉంటుంది సార్. ఇక్కడ చూడ పాపి అందాలు స్టార్ట్ అవుతున్నాయి. ఏదైనా ఫొటోస్ వీడియో తీసుకున్నారు తీసుకోవచ్చు. పాపికొండ అందం, కొండపైన వలములుగులు తాకుతూ స్వచ్ఛమైన గాలి, నేచర్, అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ వీడియో తీసుకున్నందుకు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఈ పాపికొండలు స్టార్ట్ అవుతున్నాయి. మాక్సిమం మనం పాపికొండలు ఎంటర్ అయ్యాక ఒక 3 కిలోమీటర్ వరకు మనం జర్నీ చేయబోతున్నాం. ఈ పాపికొండ మాక్సిమం ఒక 3 కిలోమీటర్ వరకు ఇప్పుడు మనం జర్నీ చేయబోతున్నాం. వస్తుంది సార్. విలేజ్ నేమ్ వచ్చి మండలం మారుమూల గిరిజన ప్రాంతం, విలేజ్ నేమ్ కొల్లూరు. ఇది కొల్లూరు అనే విలేజ్ అండి. తెలంగాణ కలిసినప్పుడు ఖమ్మం డిస్ట్రిక్ట్ లాస్ట్ విలేజ్ ఒకప్పుడు ఇది. ఇప్పుడు ప్రజెంట్ గా ఆంధ్రాలో కలపడం జరిగింది. ఆ విలేజ్ పక్కన ఒక వాగులా కనిపిస్తుంది చూడండి, ఒక చిన్న పాయలా కనిపిస్తుంది, చిన్న వాగులాగా వస్తుంది చూడండి సార్, ఒక చిన్న పాయలా, చిన్న కాలువలాగా. చాలా మంది చూసే ఉంటారు, వినే ఉంటారు సార్. దీని గురించి చెప్పాలంటే చాలా మంది వినే ఉంటారు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే వాటర్ 365 డేస్ కూడా వచ్చే వాటర్ అనమాట. ఆ విలేజ్ పక్కన వచ్చే వాగు అది ఎక్కడి నుంచి వస్తుందంటే రంపచోడవరం మారేడుమిల్లి, రంపచోడవరం మారేడుమిల్లి వచ్చే వాటర్ సార్. అక్కడ నుంచి వచ్చే వాటర్ ఈ పాపికొండల మధ్యన ఇక్కడ కలుస్తుంది. ఓకే సార్, ఎక్కడి నుంచి పాపి అందాలు స్టార్ట్ అవుతున్నాయి. ఫొటోస్ వీడియో తీసుకోవచ్చు. అంతవరకు వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ పాపికొండల ఎఫ్ఎం ఏ సాంగ్ మీ గురించి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా పాపికొండలు పార్ట్ 2 వీడియో పెట్టడానికి చాలా లేట్ అయింది. ఎందుకంటే కొంచెం పని ఉండే ఫ్రెండ్స్, వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే వీలు కాలేదు. అందుకని చెప్పి ఈ రోజు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. చూసారు కదా పాపికొండలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పిళ్ళు కదా. ఇక్కడ నుండి వెడల్పు తక్కువ ఉంటుంది, మొత్తం గుట్టల మధ్యలోకి వెళ్ళి పోవాలన్నమాట. చూసారు కదా ఎన్ని బోట్స్ ఉన్నాయో. మేమైతే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం. తిన్నాక ఫ్రెండ్స్, ఇది ముందు వీడియోలో లంచ్ చేసేదాకా లాస్ట్ చేసిన కదా వీడియో. ఇప్పుడు అయితే తిన్న తర్వాత మళ్ళీ పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. చూడండి వాటర్ అయితే ఎట్లా కనబడుతున్నాయో. వీడియోనైతే సరిగా రాలేదన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ లాస్ట్ ఇక పాపికొండలు రిటర్న్ అవుతాయి. ఇటు నుండి బోట్లు అయితే రాజమండ్రి నుంచి పాపికొండలు, పాపికొండల నుంచి రాజమండ్రి అటు నుండి కూడా వస్తున్నాయి అన్నమాట బోట్లు. మేము వెళ్ళిన రోజు చాలా అంటే చాలా బోట్స్ అయితే నీళ్ళల్లో తిరుగుతూనే ఉన్నాయి. మాకైతే చాలా ఎదురైనాయి. చూసారు కదా సైడ్కి ఎట్లా కనబడుతుందో, ఇసుక మొత్తం పేరుకుపోయిందన్నమాట. వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ వాటర్ ఇట్లా మస్తు నిండుతుంది అట ఫ్రెండ్స్. ఇవి వర్షాలప్పుడు ఈ పాపికొండలు టూరిస్ట్ ప్లేస్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది, ఇప్పుడే ఓపెన్ అయి ఉంటుంది అన్నమాట. ఇక్కడ సాంగ్స్ పెడితే ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి డ్యాన్స్ చేస్తున్నది అన్నమాట ఒక ఆమె. ఆమె ఏజ్లో పెద్దదే కానీ మంచిగా ఎంజాయ్ చేస్తుంది, వీళ్ళతో నాకేంది అని చెప్పి. ఇక్కడి వరకు అయితే లాస్ట్ అన్నమాట పాపికొండలు జర్నీ. మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ అయ్యి మనం ఎక్కడైతే ఎక్కినామో మళ్ళీ అక్కడికి తిరుగు ప్రయాణం అయితే అవుతున్నాం అన్నమాట. మైక్లో అదే చెప్తున్నారు కానీ సాంగ్స్ పెట్టారు అని చెప్పి మ్యూట్లో పెట్టేసిన.
సిమ్ కార్డ్ని రాజమండ్రి పోటీ ఎందుకు వెళ్తారా?
ఒకరి గురించి నేనే చెప్పాలా? క్వశ్చన్ అడిగాను. ఓకే, నేనే చెప్తాను. మన మొబైల్ సిమ్ కార్డు మన మాతృభాష తెలుగులో ఏమంటారంటే, బ్రేక్ తర్వాత చెప్తాను, కంగారు పడకండి. ఈ లోపు దీనికి ఆన్సర్ థింక్ చేస్తూ ఉండండి.
ఇక్కడనైతే చాలా జరిగినాయి ముచ్చట్లు, అవి ఇవి సాంగ్స్, కానీ అన్నీ మ్యూట్లో పెట్టేసిన. కొంచెం కొంచెమే వీడియో తీసిన. నేను తీసిన వీడియో మీతోటి షేర్ చేస్తున్నా. ఇక్కడనైతే ఫస్ట్ వాళ్ళ ముగ్గురు డాన్సర్స్, యాంకర్స్. సో వాళ్ళు ప్రతిదీ చెప్తున్నారు. ఇక రిటర్న్ టైంలో ఎంటర్టైన్మెంట్ అని చెప్పిన కదా, ఇదే ఫ్రెండ్స్. డ్యాన్సులు, జోక్స్, సరదా సరదాగా అసలు మళ్ళీ మేము ఎక్కిన ప్లేస్ వచ్చేదాకా తెలియనే లేదన్నమాట. అంత మంచిగా పర్ఫార్మెన్స్ అయితే చేసిర్రు. డ్యాన్స్లు అయితే మస్తు అంటే మస్తు చేసిర్రు ఫ్రెండ్స్. సాంగ్స్ పెడితే మంచిగా ఉండు అనిపించింది, కానీ సాంగ్స్ పెట్టద్దు కదా, మళ్ళీ పెడితే అదొక ప్రాబ్లం, అందుకని చెప్పి సాంగ్స్ అయితే పెట్టలేదు. చూసిర్రు కదా, ఇక్కడనైతే పెళ్ళి చేస్తున్నారు. వాళ్ళ పెళ్ళి అయి 30 ఇయర్స్, 40 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ బోట్లోనైతే పెళ్ళి చేసిర్రు అన్నమాట వాళ్ళకి. ఫస్ట్ అయితే ఇక్కడ
ఒక్కసారి thank you, all the best. కాకపోతే ఇందు మా ఫైవ్ మెంబర్స్ అందరూ బాగా చేశారు. కాకపోతే ఇందులో నుంచి ఒకరికే ప్రైజ్ ఇవ్వాలి. ఒకరికి అసలు ఫైవ్ మెంబర్కి ప్రైజ్ వస్తుంది. కాకపోతే ప్రైజ్ ఎప్పుడు ఇవ్వాలి, ఎవరితో ఇప్పించాలనేది ఇందులో నుంచి ఒకరిని పిలిపించి నేను ప్రైజ్ ఇప్పిస్తాను. ఓకేనా? Thank you. వచ్చినందుకు పిలిపించాను. మాట్లాడినేవారా? ఒకసారి గట్టిగా చెప్పండి. ఓకేనా? Welcome నాన్న అందరికీ. ముద్దుగా, చక్కగా, క్యూట్ గా ఉన్నారు అందరూ కూడా చక్కగా. First of all, what is your name? Samyukta. Okay, A class నాన్న? బృంద. ఓకే, ఏ క్లాస్ నాన్న? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? హైదరాబాద్. What is your name? Sanjana. A class నాన్న? Fourth class. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఊరు నుంచి వచ్చావా? ఓకే, చిన్న తల్లి, ఏం పేరు నాన్న? ఏం పేరు? సంహిత. ఓకే, ఏ class? LKG. Where are you from? ఎక్కడి నుంచి వచ్చావు? పెంబర్తి. ఓకే నాన్న. ఓకే, ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి, చక్కగా విరివిరిగా ఉండండి చక్కగా. Thank you. Okay నాన్న, గేమ్ ఏంటంటే ఫ్రంట్ అన్నయ్య చెప్తుంటారు, ప్రసాద్ అన్నయ్య. అన్నయ్య ఎలా చేస్తున్నారు సేమ్ టు సేమ్ అలాగే చేయాలి. ఓకే, బాగా చేస్తే ప్రైజ్ వస్తుంది. Okay, all the best. Two hands ఇలా పెట్టండి ఫ్రంట్కి. Two hands, two hands. Okay, okay, very good, all the best. ఫోటోలు తీసుకునే వరకు సైడ్ గురించి తీసుకుంటే బాగుంటుంది, నించొని తీసుకుంటే అనుకున్న వరకు కనిపించదు. మన బోట్లో చాలా మంది యూత్, యంగ్ బాయ్స్ చాలా మంది ఉన్నారు. ఎవరికైనా వెళ్ళొచ్చా? ఈజీ. ఎంతమందికి వెళ్ళొచ్చో సరే అండి. మీకు వచ్చా? ఇంకా ఎవరికి రాదా? ఒక్కసారి వచ్చిన వాళ్ళు. అబ్బాయి, అవి కావాలి, అవి ఉండాలి. Okay, ready, song play.
తన నానా తన్ తందన నానా లింగి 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 లింగిడి లింగిడి కింద జాంగిడి ఆ పాటనైతే పెట్టిర్రు. మస్తు అంటే మస్తు డ్యాన్స్ చేసిర్రు ఫ్రెండ్స్. ఫస్ట్ చిల్డ్రన్స్ తోటి స్టార్ట్ చేసిర్రు అన్నమాట. ఫస్ట్ వీళ్ళు ముగ్గురు యాంకర్స్, డాన్సర్స్ అని చెప్పిన కదా, ఈ వీళ్ళు డ్యాన్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళని చూసుకుంటా మనం చేయాలన్నమాట. అందుకని చెప్పి డ్యాన్స్ వీళ్ళు చేస్తుంటే పిల్లలు అయితే చేస్తున్నారు. వీళ్ళు డాన్సర్స్ అట ఫ్రెండ్స్. ఇప్పుడు డిగ్రీ చదువుకుంటా ఇట్లా బోట్ల పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారట. ఇట్లా చేసినందుకు వీళ్ళు బోటు వాళ్ళు అయితే ఏం మనీ ఇయ్యరట. మేమే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళైతే మనిషికి ఇంత అని చెప్పి మేమే ఇచ్చినామన్నమాట. ఓన్లీ బోట్ల జర్నీ చేసుడు, పర్ఫార్మెన్స్ చేసుడు ఫ్రీ అంట, అంతే.
బోట్ వాళ్ళు అయితే వాళ్ళకి ఎలాంటి డబ్బులు ఇయ్యరని చెప్పేసి అన్నారు. వీళ్ళు డీ షోలతోటి సంబంధం ఉందంట వీళ్ళకి, అందుకని చెప్పి డాన్సర్స్గా ట్రై చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ ఇల్లు గడవడానికి ఇట్లాంటి పర్ఫార్మెన్స్లు షోస్ అయితే చేస్తుంటారట. మనం ఎక్కడికన్నా పార్టీలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ కూడా వీళ్ళు వచ్చి చేస్తారంట. అందుకని చెప్పి వీళ్ళ కాంట్రాక్ట్ నెంబర్స్ అవన్నీ అయితే ఇచ్చారు. చాలామంది నెంబర్ అయితే తీసుకుంటారన్నమాట. చూసారు కదా మా పిల్లలు అయితే ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. చూసారు కదా, ఫస్ట్ అయితే డ్యాన్స్ అంటే రారని ఒక గేమ్ పెడితే వాళ్ళ విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తామని చెప్పి అన్నారన్నమాట. అందుకని చెప్పి వీళ్ళు 5 మెంబర్సే ఉన్నారు చిన్నపిల్లలు, అందుకని చెప్పి వీళ్ళు అయితే వెళ్ళి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. చూసారు కదా, మా హనీకి డ్యాన్స్ అంటే పిచ్చి, డ్యాన్స్ అయి కొంచెం బెటర్గానే చేస్తుంది. అందుకని చెప్పి చూపిస్తా అంటే మంచిగానే చేస్తుంది అనిపించింది అన్నమాట మాకు. మా స్మైలీ కొంచెం, మా హనీ కన్నా స్మైలీ స్కూల్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎక్కువ చేసింది. ఇప్పుడు మేము కొన్న డ్రెస్సుల కన్నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం కొన్న డ్రెస్సులే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి డ్యాన్స్కి కొత్త డ్రెస్ కొనమంటారు స్కూల్లో. సో అందుకని చెప్పి ఆ డ్యాన్స్కి వచ్చిన డ్రెస్సులే ఫుల్ ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, వీళ్ళని 2 సాంగ్స్కి అయితే డ్యాన్స్ చేయించారు ఫ్రెండ్స్. కానీ మంచిగా అనిపించింది, పోయేదాకా వీళ్ళతో చేపిస్తే మంచిగుండు అనిపించింది అన్నమాట. డ్యాన్స్ అయితే మస్తు చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. మీరు కూడా కంపల్సరీ ఒక్కసారైనా పాపికొండలు టూర్కి అయితే వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి పాపికొండలు టూరు. చూసారు కదా, ఇప్పుడు రిటర్న్ అయినాం కాబట్టి మళ్ళీ ఎన్ని గంటలు జర్నీ చేసినామో మళ్ళీ సేమ్ రిటర్న్ కూడా అన్ని గంటలే కదా. సో సేమ్ రిటర్న్ అయినప్పటి నుంచి మేము దిగేదాకా ఈ ఎంటర్టైన్మెంట్ ఇట్లనే కొనసాగింది. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే కూర్చున్నాం, ఇక లేవని కూడా లేవలేదన్నమాట. ఫస్ట్ మనం లంచ్ చేసే వరకు అయితే మొత్తం ఫుల్ సెల్ఫీస్ ఫొటోస్ తోటే గడిచిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఎంటర్టైన్మెంట్ తోటే గడిచిపోయింది.
ఇద్దరు ఉండాలి. ఓకే బ్రో, మా సెల్ఫీ రాజా ప్లీజ్ welcome.
చూసారు కదా, ఇక్కడ వీళ్ళకైతే పెళ్లి చేస్తున్నారు.
ఒకసారి గట్టిగా చెప్పాలి కదా.
నేను ముందు చెప్పిన కదా ఫ్రెండ్స్, వీళ్ళకి మ్యారేజ్ అయ్యి 30 years 40 years అయిందంట. సో అందుకని చెప్పి మళ్ళీ బోట్లో మ్యారేజ్ అయితే చేస్తున్నారు అన్నమాట సింపుల్గా. అందుకని చెప్పి పెళ్లి పిల్లగాని తరపున ఒక్కరు, పిల్ల తరపున ఒక్కరు.
ఓకే బ్రో, జాబా. Okay thank you bro. ఒక మేడం గారి తరపున పెళ్లి పెద్ద సార్ గారు, సార్ గారి తరపున పెళ్లి పెద్ద బాబు. ఒక సార్ గారు టవల్ అయినా సార్ టవల్ పట్టుకో, టవల్ మాది గారు మాకు ఇచ్చేయాలి. అలాగే ఉన్నాను నేను సార్. కొన్ని పట్టుకొని తీసుకోని, కొన్ని తీసుకున్నా అన్నీ కొన్ని తీసుకో బ్రో.
ఇటు.
అట్లా టవల్ తేటి తెర దండలు అట్లా పెళ్లి చేసినట్టయితే చేసారు అన్నమాట. మాకు అందరికి అక్షంతలు అయితే ఇచ్చిర్రు. వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని ఆశీర్వదించండి, చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోర్రి అని చెప్పిళ్ళు. ఇట్లా కొందరు కొందరు అయితే అక్షంతలు అయితే వేసి వచ్చారు అన్నమాట. మా అత్తమ్మ కూడా వేసి వచ్చింది ఫ్రెండ్స్. వీళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు ఆ పాటకి. పాట కూడా మంచిగా ఉన్నదన్నమాట. చూసారు కదా, ఇద్దరు అయితే డ్యాన్స్ చేసారు.
అందరూ హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళని చూడండి, వాళ్ళని ఫాలో చేయండి. రెడీ సార్? పడిపోయింది.
ఇక్కడనైతే కపుల్స్ డ్యాన్స్ అయితే చేస్తున్నారు అన్నమాట. అంటే ఈ టూర్కి మన భార్యాభర్తలు వస్తారు కదా, వాళ్ళిద్దరితోటి డ్యాన్స్ అయితే చేపిస్తున్నారు. ఇట్లా మూడు జంటలు చేస్తున్నారు. ఇంకా ఉన్నారు కానీ కొందరు సిగ్గుపడి చేయడానికి అయితే కొందరికి ఇష్టం ఉండదు కదా, వాళ్ళైతే రాలేదు. మంచిగా ఇష్టపడాల్సిన వాళ్ళు అయితే వీళ్ళు ముందు వీళ్ళకి కూడా డ్యాన్స్ చేసి చూపిస్తుంటే అట్లా చేయమని చేస్తున్నారు అన్నమాట. కానీ ఏది ఏమైనా కూడా ఒక ప్లేస్కి వచ్చినప్పుడు ఎంజాయ్ చేసే టైం వచ్చినప్పుడు అయితే ఎంజాయ్ చేయాలని నేను అనుకుంటున్నా. అట్లా వట్టిగా కూర్చొని చూస్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్.
ఓకే, ఒక్కసారి అందరికీ హాయ్ చెప్పండి.
ఇప్పుడైతే
హాయ్. ఇప్పుడు నేను పేర్లు అడుగుతాను, చక్కగా పేర్లు చెప్పాలి, ఓకేనా? ముందుగా పేర్లు అడుగుతున్నానండి. ఏంట్రే? పంపుతాను సార్, కంగారు కాదు. వద్దులే. పేరు చెప్పండి అమ్మ. రామలక్ష్మమ్మ గారు. అమ్మ మీ పేరమ్మా? నరసింహ గారు. సావిత్రమ్మ. సంగీతం అమ్మ. శ్యామలమ్మ. ఓకే, ఏం లేదు, చిన్న ప్రతిజ్ఞ అనమాట.
పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
అబ్బో.
శిల్పా శెట్టి.
ఇక్కడనైతే మ్యూట్లో పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడ ఒక డైలాగ్ అయితే వస్తుంది. సో ఆ డైలాగ్ పెట్టినా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మ్యూట్లోనైతే పెట్టేసిన.
ఓకే, ఇందాక రాలేదు. అందరు టూ హ్యాండ్స్, అందరు గెస్ట్లు అందరూ కూడా ఫ్రంట్కి. ఏం పేరు ma'am? Nandini, nice name. Sushma, Anusha, Reshma గారు, ప్రీతి, వైష్ణవి మ్యామ్, అమీషా, హిమశ్రీ, అర్థం కాలేదు, Ashritha, Siri, nice name. Okay, game ఏంటంటే ఫ్రెండ్ మీరు చాలా మంది ఇక్కడ స్టడీ చేసే వాళ్ళు ఉన్నారు. జాబా? Study, study, okay, job, okay job అండి. ఓకే, ఏం లేదు, చదువుకున్న వాళ్ళకంటే ఫస్ట్ ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ ఫేర్వెల్.
ఇక్కడనైతే నీ కుడి భుజం మీద నడువ ఆ పాటనైతే చేసినాం అన్నమాట. మేము కూడా 2 సాంగ్స్కి అయితే చేసినాం.
వీళ్ళు నేర్పిస్తా అంటే ఆయన చూసుకుంటే మేమైతే చేసినాం అన్నమాట. నేనైతే బాగానే చేసినాను అనుకుంటున్నా. ఎట్లా చేసినా ఏంది అని చెప్పి వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సాంగ్ పెడితే బాగుండు, నాకు కూడా పెట్టాలనిపించింది. కాకపోతే మళ్ళీ ఏదన్నా కాపీ రైట్స్ పడితే అందుకని చెప్పి మళ్ళీ పెట్టలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, 2 సాంగ్స్కి అయితే చేసినాం. కానీ మా తమ్ముడిని వీడియో తీయమంటే బద్ధకం బద్ధకం చేసిండు అన్నమాట. ఒకటే సాంగ్ వీడియో తీసిండు, ఇంకో సాంగ్ ఇలా పెట్టకపోయినా ఎప్పుడన్నా చూసుకోవడానికి వీలవ్వు, కానీ ఒకటే సాంగ్ అయితే తీసిండు అన్నమాట. చూసారు కదా, కొందరైతే డ్యాన్స్ చేయడానికి అయితే ఇష్టపడలేదు. చాలా రిక్వెస్ట్గా అందరినీ పిలిస్తే అందరైతే వచ్చారన్నమాట. చూసారు కదా డ్యాన్స్ మొత్తం ఎంజాయ్ చేయండి. ఇది ఒక ఐటమ్ సాంగ్ అయితే చేసిర్రు, కొంచెం ఫన్నీగా నవ్వడానికి అయితే. లేత కొడవల్లోని మెరుపులు నీకిస్తారా ఆ పాటకైతే చేసిర్రు అన్నమాట. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళతో కూడా డ్యాన్స్ చేయించారు అన్నమాట. డోల డోల జంజరకర ఆ పాటకైతే చేయించారు. కొంచెం కూర్చొని నిల్చొని కూడా చేయించారు, కానీ అది తీయలేదు, కొంచెమే వీడియో తీసిన అన్నమాట. చేతులు కొంచెం ఈజీ స్టెప్స్ అయితే చెప్పిర్రు అన్నమాట వీళ్ళకి, కానీ మస్తు నవ్విళ్ళు ఫ్రెండ్స్. చూసారు కదా, వాళ్ళకి చేయస్తలేదు అందుకని చెప్పి చేయగలిగినవే స్టెప్స్ అయితే చెప్పిర్రు. చాలా అంటే చాలా బాగా అనిపించింది వీళ్ళతోటి కూడా చేయించినందుకు. వాళ్ళు ఫస్ట్ నుండి చూస్తూనే ఉన్నారు, కానీ ఇప్పుడైతే చేస్తున్నారు. సో అందుకని చెప్పి మంచిగా ఎంజాయ్ అయితే చేసారు. మా అత్తమ్మ పోను పోను అన్నది, మేమే పొమ్మన్నాం అన్నమాట. పొమ్మంటే పోయింది, వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్ళిళ్ళు మళ్ళా, అందుకని చెప్పి వెళ్ళింది.
ఎంజాయ్ ఎలా చేయాలి? సో ఇంకా 5 నిమిషాలు దిగిపోతే ఏమీ ఉండదు. అంత అంత సీరియస్. రండి మేడం మీరు.
ఇదైతే లాస్ట్ పర్ఫార్మెన్స్ అనుకోండి. ఇక దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ అందరు ఎంజాయ్ చేసి లేచి నిల్చొని అందరినీ చేయమన్నారు డ్యాన్స్. కాకపోతే ఎవరు లేవలేదు, కూర్చొనే చూస్తున్నారు. ఇంకా చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్స్ అయితే జరిగినాయి, కానీ అన్ని వీడియో తీయలేదు. ఇక్కడ లాస్ట్ అయితే మా తమ్ముడు పోయి చేసిండు అనమాట. ఇక లాస్ట్కి అందరినీ రమ్మన్నారు కానీ ఎవరైతే లేస్తలేరు. వచ్చిన వాళ్ళకి thanks అని చెప్పి అందరూ పిల్లలు పెద్దలు అందరు వెళ్ళి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఇది లాస్ట్ డ్యాన్స్ అన్నమాట. ఇక కొంచెం వీడియో తీసిన లాస్ట్లో నేను కూడా వేసిన నిల్చోనే, ఎందుకంటే అందరినీ లాస్ట్ ఇక ఫైనల్ దిగుతారు, ఎవరికి ఎవరు తెలియదు. అందుకని చెప్పి అందరూ అయితే డ్యాన్స్ చేయమని చెప్పారు. అందుకని చెప్పి చేస్తున్నారు. నీ దిల్లే మేరే చాందే ఆ పాటకైతే చేస్తున్నారు అన్నమాట. చూసారు కదా మా హనీ స్మైలీ వాళ్ళ మామతోటి అయితే ఉరికిలు డ్యాన్స్ చేయడానికి ఉరికైతే చేస్తున్నాడు. మా తమ్ముడు కూడా డ్యాన్స్ చూపెడితే మంచిగానే చేస్తాడు అని నేను అనుకుంటున్నా, మంచిగా చేసిండు కూడా. చూసారు కదా లాస్ట్ టైం ఫైనల్ పిలవకుండా ఉరికిండు అన్నమాట వాడు. ఎందుకంటే అప్పటి నుంచి చాలామంది చేసిర్రు కానీ వాడు చేయలేదు. లాస్ట్లో ఇక దిగుతామని చెప్పి వెళ్ళి చేసిండు అన్నమాట. వీళ్ళైతే డ్యాన్స్ బాగా చేస్తున్నారు అనిపించింది నాకైతే. చూసారు కదా ఇది లాస్ట్ డ్యాన్స్. ఇక దిగుతాం, దిగినాక చూపిస్తా, స్నాక్స్ కూడా పెడతారు.
సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న పందిరి దగ్గర మనందరికీ వేడి వేడిగా స్నాక్స్ అని టీ అరేంజ్ చేశారండి. బోట్ సిబ్బంది, బోట్ మేనేజ్మెంట్ వారు తీసుకుని వెళ్ళండి. స్నాక్స్ తిన్నాక ప్లేట్లు గ్లాసులు కానీ అక్కడ డస్ట్బిన్ అరేంజ్ అందరికీ సేఫ్ చేయాలి. అందరికి bye sir, bye bye. Okay sir, అలాగే బోటు దిగుతూ with steering front captain అడగ.
ఇక్కడైతే అందరూ బోటు దిగిన తర్వాత స్నాక్స్ అయితే ఇచ్చిర్రు. బఠానీలు ఉంటాయి కదా, బఠానీలు పోపు చేసి అయితే పెట్టిల్లు అన్నమాట. ఇష్టం, మనం ఎన్నైనా తినచ్చు. స్నాక్స్ తిని ఇక్కడ టీ అయితే పెట్టిర్రు. టీ కూడా తాగి వెళ్ళమని అయితే పెట్టిల్లు అన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ స్నాక్స్ తిని టీ తాగి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. చూసారు కదా, ఒక బోటు తర్వాత ఒక బోటు, అన్ని బోట్లు బయలుదేరుతున్నాయి. ఇక అంటే ఇక్కడ బంద్ ఇక ఆఫ్ చేస్తున్నారు. ఈవినింగ్ అయింది, మళ్ళీ రేపు మార్నింగే స్టార్ట్ చేస్తారు. మేము వచ్చే వరకు ఇక్కడ ఒక్క మంది కూడా లేరు, ఓన్లీ బోటు దిగిన వాళ్ళే ఉన్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, బస్ స్టాండ్కి వచ్చే వరకు 7 అయింది, బస్ మిస్ అయింది. మళ్ళీ 9కి బస్సు ఉన్నది అన్నారు. సో అందుకని చెప్పి ఇక్కడ కూర్చొని మేము మా దగ్గర చపాతీలు గిన్నె ఉండే అవి తినేసినాం. తిన్న తర్వాత ఇక్కడ 9 దాకా కూర్చొని బస్ కోసం వెయిట్ చేసి బస్ వచ్చినాక సీట్లు దొరకబట్టుకొని మరీ కూర్చున్నాం అన్నమాట. మేము ఇంటికి వచ్చే వరకు మార్నింగ్ 3:30 అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, 9:30కి బస్ ఎక్కినాం. మా తమ్ముడు ఆగమాగం ఎక్కి మేము కూర్చున్న సీట్ ఒకటి, ముందు ఒక సీటు, వాళ్ళు ముగ్గురు కూర్చున్నారన్నమాట. ఎవ్వరు అడిగినా లేవలేదు ఫ్రెండ్స్. నైట్ పిల్లలు నిద్రపోతారని చెప్పి మధ్యలో లొల్లి కూడా అయింది, అవి ఏవి వీడియో తీయలేదు. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మంచిగా నైట్ అంతా పడుకున్నాం కానీ ఏముంటుంది బస్సులో. సో నైట్ మా అమ్మ మాతోటే వచ్చి మళ్ళీ మార్నింగ్ బట్టలు గిన్నె ఉంటాయి కదా, అవన్నీ పిండినాక చూడండి ఫుల్ బట్టలు. ఇవన్నీ పిండిన తర్వాత ఈవినింగ్ వరకు మా అమ్మనైతే ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు తినడానికి ముద్దగారెలు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. మీరు కూడా కంపల్సరీ పాపికొండలు టూర్కి ఒక్కసారైనా వెళ్ళండి.